హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ జూలై నెలలో సోమవారం కృత్తికా నక్షత్రం వచ్చిందండి. అయితే మనం కృత్తికా నక్షత్రం రోజు మనం శివుడికి అయితే అభిషేకం చేయాలి. కృత్తికా నక్షత్రం అగ్నికి సంబంధించిందండి. అయితే మనం ఫస్ట్ శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు శివుడి ఒళ్ళో ఫ్యామిలీ మొత్తం అంటే పార్వతీదేవి, వినాయకుడు, మానసాదేవి, అలాగే సుబ్రహ్మణ్య స్వామి కూడా కూర్చుంటారంట. అయితే ఈ మనం అభిషేకం చేసేటప్పుడు కూడా మనం ఫస్ట్ కుడివైపు నుండి చేయాలటండి. అలా చేయడం వల్ల ఏంటంటే మొత్తం శివుని యొక్క మొత్తం అందరికీ కూడా అభిషేకం అయితే జరుగుతుంది. ఒక్క శివుడికి అభిషేకం చేసినప్పుడు మనం గణ గణపతికి కూడా చేయాలి. గం గణపతి నమః అని కుడివైపు నుండి అభిషేకం చేస్తూ ఎడం వైపుకి వెళ్ళి అప్పుడు మధ్యలో శివుడికి చేయాలండి. అయితే ముందు గణపతికి, తర్వాత మానసాదేవి, సుబ్రహ్మణ్య స్వామి ఈ మంత్రాలు చదువుతూ గం గణపతి నమః అని గణపతికి, ఓం శాం శరవణభవ అని సుబ్రహ్మణ్య స్వామికి, అలాగే మానసాదేవి నమః మానసాదేవికి చేసిన తర్వాత అప్పుడు మనం అమ్మవారికి చేయాలి శ్రీమాత్రే నమః అని. తరువాత ఓం నమః శివాయ అనే మంత్రంతో శివయ్యకి చేయాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మొత్తం అందరికీ కూడా అభిషేకం అయిపోయినట్టే. అందుకనే మనకి అన్ని అభిషేకాలకు అభిషేకాల కన్నా శివాభిషేకం చాలా ఉత్తమమైంది అంటారు కదా. అలాగే అభిషేకం చేసిన తర్వాత ఇలా నేను రోజు ఇంట్లోనే చేసుకుంటానండి. ఇలా చేసుకున్న తర్వాత హారతి అయితే ఇచ్చి ధూపం హారతి ఇచ్చిన తర్వాత యథావిధిగా దేవుడి గదిలో పెట్టేసి నైవేద్యం అవి సమర్పిస్తుంటామండి. సమర్పించిన తర్వాత యథావిధిగా మిగతా పూజ అయితే జరుపు జరు జరిపిస్తూ ఉంటాం. అలాగే ఈ విధంగా పూజ చేయడం వల్ల ఏంటంటే మనకు సోమవారం కృత్తికా నక్షత్రంలో ఈ పూజ చేసుకుంటే, అభిషేకం చేసుకుంటే కృత్తికా నక్షత్రం అగ్నికి సంబంధించింది. అగ్నికి సంబంధించిన దోషాలు ఏమైనా ఉంటే ఇవన్నీ కూడా నివృత్తి అవుతాయంట. అందుకనే కృత్తికా నక్షత్రంలో అరుణాచలంలో అయితే కృత్తికా దీపం వెలిగిస్తారండి. అది చాలా మంచిది. అగ్నికి శివయ్యకు సంబంధం ఉందండి. ఈ దీపం వెలిగించడం వల్ల ఏంటంటే కృత్తికా నక్షత్రంలో అగ్నికి సంబంధించినవి అవరోధాలన్నీ కూడా తొలగిపోతాయి, దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మనకి కావలసిన అన్ని అష్టైశ్వర్యాలు కూడా ప్రసాదిస్తారు స్వామి అయితే. అగ్నికి సంబంధించిన కృత్తికా నక్షత్రంలో రోజు ఈ పూజ జరుపుకోవడం వల్ల ఏంటంటే మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. అయితే ఈ నక్షత్రం టైంలోనే చేయాలండి. అది నక్షత్రం టైం చూసుకొని చేయడం చాలా ఉత్తమం. అందుకనే అరుణాచలంలో కృత్తికా దీపాలు కార్తీక మాసంలో వెలిగిస్తారండి. అయితే ప్రతి నెల కూడా వస్తుంది కాబట్టి చూసుకొని చేసుకోవడం వల్ల మంచిదండి. అలాగే రాహుకాలంలో కూడా శివాభిషేకం చేయడం చాలా ఉత్తమం. అలాగే ప్రదోషకాలంలో కూడా శివాభిషేకం చేస్తే చాలా మంచిదండి, దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.